హలో అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను మీ Mounika. Welcome back to Mounika kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chepalapulusu. నా స్టైల్లో chepalapulusu ఎలా చేస్తానో మీ అందరికీ చూపిస్తాను, చూసేయండి వచ్చి. ఎప్పుడు చేసినా సరే సేమ్ టేస్ట్, ఇదే టేస్ట్ వస్తుంది, సేమ్ కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉంటుంది. ముందుగా మనం ఒక కేజీ ఫిష్ తీసుకుంటే అది క్లీన్ అయ్యేసరికి 800 గ్రామ్స్ ఉంటుందండి. దీన్ని బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి ఒక్కొక్క 2 సార్లు క్లీన్ చేయండి. అప్పుడు దానివల్ల ముక్కలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయి. ముందు నేను దీనికోసం మసాలా పట్టిస్తున్నానండి. దానికి కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా పైనుంచి కిందకు కలుపుకుంటూ కలపండి. అప్పుడు దానివల్ల ముక్క అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న ఈ చేప వచ్చి పండు కప్పండి, రూప్ చందన్ కూడా అంటారు. మీరు ఏ చేప అయినా తీసుకోండి, ఈ ప్రాసెస్లో చేస్తే సేమ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఫిష్ గ్రేవీ కోసం మనం పెద్ద సైజు ఉల్లిపాయలను 3 తీసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి పేస్ట్ అనేది కచ్చాపిచ్చాగా కావాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 2 నుంచి 3 లవంగాలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం. మన పేస్ట్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కచ్చాపిచ్చాగా ఉండాలి, మెత్తగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు chepalapulusu కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని నానబెట్టుకుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకుందాం. దానివల్ల కర్రీ చేసేటప్పుడు మనకు హడావుడి లేకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ రెండు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు దీంట్లోకి కర్రీలోకి కారం కానీ ఉప్పు కానీ ఏది యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మనం ముందుగానే మసాలా పట్టించేసాం కాబట్టి అవి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. మనం మ్యారినేట్ చేసుకున్న చేపల ముక్కల్ని ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో యాడ్ చేసుకుందాం. ఒకేసారి వేయకండి, ఎందుకంటే ముక్కలు అయిపోతాయి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే మనం ముందుగానే పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కన్సిస్టెన్సీ కోసం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కూర టేస్ట్ చూసి కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో చూసుకుని కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకుని ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగానే కర్రీని కలుపుకోవాలండి. గరిటె పెట్టడం వల్ల చేపల ముక్కలు అనేవి పేస్ట్ లాగా అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా మన fishcurry అనేది రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి చేపల పులుసుని చపాతీలో తినే అలవాటు ఉందో కమెంట్ చేయండి. చేపల పులుసు అనేది ఎప్పుడు వేడిగా కన్నా కూడా చల్లారిన తర్వాత చాలా బాగుంటుందండి. మరుసటి రోజుకైతే మరింత బాగుంటుంది. అలాగే మన చేపల పులుసు కన్సిస్టెన్సీ అనేది ఇంకొన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిక్కగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.